కూలిపోతుంది కూలిపోతుంది అని చెప్పి చట్టసభల్లో మాట్లాడుతున్నారు.
బుద్ధున్నాడు మాట్లాడు, ఏదో మాట్లాడాడు.
నిన్న మీ పార్టీ, మీ ప్రాంతీయ పార్టీ జాతీయ కార్యదర్శి గారు మాట అన్నారు, రాష్ట్రపతికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ మీరు అబద్ధాలు చెప్పి ఇంకో రకంగా ఇంకో రకంగా అధికారంలోకి వచ్చారు, తొందరలో మీ మీ ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పేసి అన్నారు.
ఏంటి కాంగ్రెస్ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కదా, ఏ రాష్ట్రం గురించి?
తెలంగాణ గురించి
మామూలుగా తెలంగాణతో సంబంధం అని ఎవరు చెప్పాడు? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పి
రాజ్యసభలో ప్రకటించారు.
అసలు ప్రెసిడెన్షియల్ స్పీచ్కి ధన్యవాదాలకి పనికి మాట్లాడిన దానికి సంబంధం ఉందా? సీఏ చదువుకున్నాడు అలా మాట్లాడవచ్చా? ఏం ప్రభుత్వం కూలిపోతుందని చెప్పాడా? కూల్చేస్తామని చెప్పాడా?
కూలిపోతుందంట.
కూలిపోతుంది గ్యారంటీగా రెండు నెలల్లో ఈడు ప్రభుత్వం అయితే కూలిపోద్ది. అప్పుడు న్యాయబద్ధంగా, అలాగలాగా అన్యాయబద్ధంగా కాదు. కానీ నాకు తెలిసి ఇక్కడ రేవంత్ రెడ్డిని I don't think people of this stature can even touch Revanth Reddy. ఎన్నో దురదృష్టం అలా మాట్లాడతాం, దురదృష్టం. నిన్న మాకు ప్రధానమంత్రి గారు మాట్లాడారంటే ఆయన అద్భుతంగా మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో మూడు వందల అరవై సీట్లు భారతీయ జనతా పార్టీకి, నాలుగు వందల సీట్లకు పైగా మా ఎన్డీఏకి ఖచ్చితంగా వస్తాయి అని చెప్పారు. ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే లూజు మాటలు విజయసాయి రెడ్డి లాగా, జగన్మోహన్ రెడ్డి లాగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని సిల్లీగా మాట్లాడలేదు. ఐదు వందల నలభైలో మూడు వందల అరవై వస్తాయని చెప్పారు, అంతే. అంతే తప్ప ఐదు వందల ముప్పై వస్తాయి లేకపోతే ఐదు వందల నలభై ఐదు వందల నలభై వస్తాయని మా ప్రస్తుత నాయకుల్లాగా మాట్లాడలే, లూజుగా బ్యాలెన్స్డ్గా చెప్పారు. కానీ అక్కడ కూటమికి నాలుగు వందలకు పైగా అన్నారంటే డెఫినెట్గా రాబోయే రోజుల్లో తెలుగుదేశం, నేను సుమారు రెండున్నర సంవత్సరాల నుంచి చెప్తున్నాను మీకు, మన పాత్రికేయ మిత్రులకి, తెలుగుదేశం జనసేన బీజేపీతో కలిసే ఎన్నికల్లో పోటీ చేస్తాయని చెప్తున్నా. అసలు తెలుగుదేశం జనసేనే కలవదన్నారు, కలిసింది. ఆ తర్వాత ఇది లేదని అన్నారు, సాక్షుడు అన్నాడు, రాకుండా చూశాడు. కానీ తప్పకుండా మీరు చూడండి, వాతావరణం సమీక్ష చెప్తున్నా, రాబోయే ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో రాజకీయ పవనాలు వేస్తాయి. ఆ పవనాలు అలా ఢిల్లీ మీదుగా ఆ పవనాలు మళ్ళీ పరిస్థితి. సో డెఫినెట్గా ఓట్ల రూపంలో భారీ కుంభవృష్టి కురుస్తుందనేది నా పొలిటికల్ మెటీరియాలజీ ప్రిడిక్షన్. చూద్దాం, రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆసక్తికర పరిణామాలే ఉంటాయి.
ట్రిపుల్ ఆర్ చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి లాగా తింగరబాబుడు వాడు ఒకటి పచ్చాలు ఆలోచించుకునే చెప్తాడు తప్ప పబ్జీ టైప్ కాదు అనేది బహుశా ఇంకో ఇరవై నాలుగు గంటల్లో లేదా నలభై ఎనిమిది గంటల్లో ప్రూవ్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఈ పొలిటికల్ మెటీరియల్ రిపోర్ట్ మీద ఉన్న ప్రశ్నలు ఉన్నాయా మీకు? ఓకే,
అంటే ఒకవేళ పొత్తు ఖరారైతే ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంది సార్?
ఏమో సీట్లు గీట్లు మనవారు అని చెప్పడానికి అక్కడ పెద్ద నాయకులు మాట్లాడుకుంటారు తప్ప మన సీటు కోరుకునే వాళ్ళని తప్ప నాకేముంది, నాకు నా సీటు ఈ మూడు పార్టీలో ఏ పార్టీ కోరుకుంటే నేను క్యాండిడేట్ అని చెప్పి అది కూడా నేను రెండున్నర సంవత్సరాలుగా చెప్తున్నాను. ఈ దిక్కుమాలిన పార్టీ సో అఫీషియల్గా గతి లేక నేను మతి లేక ఆడు ఉంచుకుంటున్నాడని చెప్పి నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను.
మీరేం రాజీనామా చేయరా ఇంకా? మీ పార్టీకి మీ పార్టీకి చాలా మంది రాజీనామా చేశారు కదా, మీరు చేయరా?
రాజీనామా నా పార్టీకి నేను రాజీనామా ఖచ్చితంగా చేస్తా సమావేశాల తర్వాత. అంచేత నేను రాజీనామా చేసేనా లేదా అన్నది కాదు సమస్య. నా తపనల్లా ఈ దుర్మార్గుడిని దించాలి అంటే ఒక ఫుల్ ప్రూఫ్గా ఒక అద్భుతమైన కలయిక జరగాలి. ఆ కలయిక పార్షియల్గా అయిపోయింది, సంపూర్ణంగా అవ్వాలి అనేది నా బలమైన కోరిక. ఆ కోరిక తీరిన తర్వాత నేను మళ్ళీ తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని కూటమి తరపున నా రాజకీయ కార్యక్రమాలు ప్రారంభించగలవాడిను. ఓకే, రేపు కలుద్దాం. Thank you.